దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. ఈరోజు Kakinada Bhakthi ఛానల్లో అధ్యాయం యాభై ఒకటి ప్రారంభం కానున్నది. Sri Guru charitra Sri Guru charitra అధ్యాయం యాభై ఒకటి. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతాయ నమః, శ్రీ గురుభ్యో నమః. నామధారకుడు స్వామి శ్రీగురు వైఢూర్య నగరం నుండి బయలుదేరి వెళ్ళి గౌతమి పుష్కర యాత్ర పూర్తి చేసుకుని తిరిగి గంధర్వపురం చేరాక ఏం చేశారో సెలవీయండి అన్నాడు. సిద్ధయోగి ఇలా చెప్పారు. శ్రీగురుడు కొంతకాలం గంధర్వనగరంలోనే ఉన్నారు. అది ఈశ్వరనామ సంవత్సరం. అప్పుడు బృహస్పతి సింహరాశిలో ఉన్నారు. ఒకనాడు ఆయన భక్తులందరితో తాము శ్రీశైల యాత్రకు బయలుదేరుతున్నామని చెప్పారు. అది తెలిసిన గ్రామస్తులందరూ కూడా మఠం వద్దకు చేరుకున్నారు. వాళ్ళందరూ కన్నీరు కారుస్తూ శ్రీగురునితో ఇలా అన్నారు. స్వామి, మీరిప్పుడు శ్రీశైల యాత్రకు వెళ్ళవలసిన అవసరం ఏమిటి? తాము తమ అవతార కార్యం పరిసమాప్తి చేయగ చేయదలిచినట్టు మాకు తోస్తున్నది. ఎంతకాలం మీ అనుగ్రహంతో మా కష్టాలు అభిష్టాలు తీర్చుకుంటూ ఉన్నాం. మీరు ఈ గ్రామంలో విజయం చేయడం వలన ఈ గంధర్వపురం భూలోక వైకుంఠమై తగిన మహా పుణ్యక్షేత్రంగా రూపొందింది. నిజంగా మీరు మా అందరికీ కులదేవతలు నిలిచారు. మేము అజ్ఞులం, దీనులం, మాకు మీరు తప్ప వేరే దిక్కు లేదు. మమ్మల్ని విడిచి వెళ్ళిపోవడం మీకు న్యాయమేనా? ఏ తల్లి అయినా తన బిడ్డను ఇలా విడిచి వెళ్ళిపోతుందా? ఎప్పటికైనా వారి చెంతనే ఉంటూ వారిని సాకడం ఆమె ధర్మం కాదా అన్నారు. నరసింహ సరస్వతి స్వామి వాళ్ళ భక్తిని భక్తికి కరిగిపోయి చిరునవ్వుతో ప్రేమగా ఇలా అనునయించారు. బిడ్డలారా, మాపై ఇంత భక్తితో మెలిగే మిమ్మల్ని విడిచి మేము మాత్రం పోగలమా? నిజానికి మేము ఎల్లప్పుడూ ఈ గంధర్వపురంలోనే ఉంటాం. నిత్యం ఈ సంఘంలో స్నానం చేసి నిత్యకృత్యాలు తీర్చుకునే మధ్యాహ్న సమయంలో ఈ గ్రామంలో భిక్ష చేసుకుంటూ ఈ మఠంలో మీ సేవలు అందుకుంటూ గుప్తంగా ఉంటాం. కేవలం లౌకికుల స్థూల దృష్టిలో మాత్రం మేము శ్రీశైలం వెళ్ళినట్లు ఇక్కడే లేనట్లు కనిపిస్తాం. కానీ నిజానికి మా ప్రతిరూపాలుగా ఇక్కడే ప్రతిష్ఠిస్తున్న మా పాదుకల రూపంలో ఇక్కడ ఉంటాం. ఇది ముమ్మాటికి నిజం, ఎట్టి సందేహం లేదు. మా భక్తులు మేము ప్రత్యక్షంగా కానిదెప్పుడు ఈ గంధర్వపురంలో భక్తులు యోగక్షేమాలు కనిపెట్టి ఉంటే మమ్మల్ని సేవించినప్పుడు సేవించిన వాడు కోరినది ఏదీ లభించదు. సేవించేవాడు కోరినది ఏదీ లభించదు. మీరందరూ నిత్యం ఈ సంగమంలో స్నానం చేసి సాక్షాత్ కల్పవృక్షమైన ఈ అశ్వత్థ వృక్షానికి ప్రదర్శనం చేసి అనర్థాలన్నిటికీ తొలగించమని ఇచ్చడి పాదుకలను ఆచరిస్తుంటే సర్వ భ్రమలు తొలగి సాక్షాత్ ఆనందమై సిద్ధిస్తుంది. ఎలాంటి చింతలు గలవారికైనా ఎచ్చటి చింతామణి అనబడి విశ్వేశ్వరుని ఆరాధించడం వలన సర్వ విజ్ఞానాలు నశిస్తాయి. భక్తి శ్రద్ధలతో ఈ తీర్థక్షేత్రాల్లో అష్టతీర్థాల్లోని స్నానం చేసేవారికి సర్వసిద్ధులు సమకూరి ముక్తి కూడా లభిస్తుంది. మూడు కాలాల్లోనూ ఈ మఠంలోను మీ మా పాదులను పూజించి నీరాజనమిచ్చి నిర్మలమైన మనస్సుతో మమ్మల్ని స్మరించి కోరినదే తప్పక నెరవేరుతుంది.
ఇక ముందు పవిత్రమైన ఈ దేశం మేచూర్యామంలో ఆధీనమవుతుంది. వాళ్ళు కూడా ఇక్కడకు వస్తారు. వారు కూడా ఇక్కడకు వస్తారు. వారు వస్తే ఇక్కడ భక్తులకు కష్టం కలుగుతున్నది. మేము ఇక్కడ లేమని వాళ్ళు అనుకోగలందుకు స్థూలదృష్టికి శ్రీశైలం వెళ్ళిపోయినట్లు కనిపిస్తాము. కానీ అదృశ్యంగా ఇక్కడ భక్తులకు నిత్యం ప్రసన్నులై శాశ్వతంగా ఉంటాం అని చెప్పి ఆయన తమ పాదుకలు మఠంలోనే విడిచిపెట్టారు. వెంటనే ఆయన మఠం నుండి బయటకు వచ్చి సాయందేవుణ్ణి, నందిశర్మని, నరిహర కవిని, నన్ను కూడా తీసుకుని శ్రీశైలానికి బయలుదేరారు. కొందరు శిష్యులు గంధర్వపురంలో ఉండిపోయారు. శ్రీగురుని వద్ద సన్యాస దీక్ష తీసుకున్న కృష్ణ సరస్వతి, బాల సరస్వతి, ఉపేంద్ర సరస్వతి, మాధవ సరస్వతి మొదలుకున్న అంతకుముందే శ్రీగురుని ఆజ్ఞ మేరకు తీర్థయాత్రలకు వెళ్ళిపోయారు. స్థానిక భక్తులు మా ఐదుగురిని ఊరి పొలిమేర వరకు వచ్చి సాగనంపి చేతులు జోడించి శ్రీవారి దివ్య రూపం కనుమరుగయ్యే వరకు చూస్తూ నిలబడి అటు తర్వాత వారి పాదాలను ధ్యానిస్తూ తిరిగి వెళ్ళిపోయారు. అటు తర్వాత జరిగింది చెబుతాను విను. వెనుక శ్రీగురుడు వైద్యనాథ క్షేత్రం నుండి బయలుదేరి బయలుదేరినప్పుడు వారి వద్ద సెలవు తీసుకుని తీర్థయాత్రలకు బయలుదేరిన శిష్యులు వైఢూర్య నగరాన్ని పరిపాలించిన యావన్ రాజు శ్రీగురుని ఆజ్ఞానుసారం కొద్ది కాలం ముందే శ్రీశైలం చేరి అక్కడ వారి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. బౌధాన్య నామ సంవత్సరం ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చింది. కుంభరాశిలోని సూర్యుడు కన్యారాశిలో బృహస్పతి ప్రవేశించారు. అది శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం, ప్రతిపాద పాడ్యమి శుక్రవారం నాడు శ్రీగురుడి శిష్యులమైన మా నలుగురితో కలిసి శ్రీశైలం వద్దనున్న పాతాళ గంగకు చేరారు. అక్కడ ఆయన స్నానం చేసి ఒక పుష్పక విమానం సిద్ధం చేయమని మమ్మల్ని ఆజ్ఞాపించారు. మేమంతా త్వర త్వరగా పూల సమృద్ధి సేకరించి వాటిని అరటి ఆకులపై అమర్చి ఒక పూలనావ సిద్ధం చేశాం. అప్పుడు శ్రీగురుడు దాన్ని నీటిపై ఉంచమని ఆదేశిస్తే మేము అలానే చేశాం. అప్పుడు ఆయన, మేము ఈ పూలనావలో ఈ పాతాళ గంగ దాటి శ్రీశైలం చేరి అక్కడ మల్లికార్జున్తో ఐక్యం చెందుతాం. మీరందరూ వెనక్కి తిరిగి గంధర్వపురం వెళ్ళిపోండి అని చెప్పారు. కానీ మేము నివ్వెరబోయాం. ఆకస్మికమైన వారి ఆజ్ఞకు కుంగిపోయి కన్నీరు కారుస్తూ అలానే ఉండిపోయాం. ఆయన మమ్మల్ని ఓదారుస్తూ ఇలా అన్నారు, ప్రియ శిష్యులారా, మీరు ఇలా దిగులు పడతారెందుకు? మీరు గంధర్వపురం వెళ్ళండి.
మీకు ఎల్లప్పుడూ అక్కడ మా దర్శనం లభిస్తుంది. భక్తి లేని వారికి కనిపించక భక్తులకు మాత్రమే దర్శనమివ్వదలిచి మేము ఇక్కడే గుప్త రూపంలో ఉంటాం. మమ్మల్ని మాత్రం మమ్మల్ని నమ్ముకుని కొలిచే భక్తుల ఇళ్లల్లో మేము ప్రత్యక్షంగా ఉంటాం. పుష్యమి నక్షత్రంలో కూడిన ఆ శుక్రవారం నాడు ఆ శుభ సమయంలో శ్రీగురుడు ఆ పూలనావ మీద కూర్చుని నది మధ్యకు సాగిపోతూ ఒడ్డున నిలిచిన మా అందరితో చివరి మాటగా ఇలా అన్నారు. నాయనలారా, మీకు సర్వశుభ శుభాలు ప్రాప్తించుగాక. నలుగురు ఒక చోట చేరి మా చరిత్ర పారాయణం చేసేవారు, అందులోని స్తోత్రాలు పఠించేవారు, నామ సంకీర్తన చేసేవారు మా ప్రీతిని పాత్రులవుతారు. మా కథామృత గానం చేసే వారింట్లో నాలుగు పురుషార్థాలు సిద్ధులు నిత్య నివాసం చేస్తాయి. జీవితాంతం అష్టైశ్వర్యాలు, అటు తర్వాత ముక్తి సిద్ధిస్తాయి. మేము ఆనంద నిలయానికి వెళ్తున్నాం. మేము ఇచ్చటికి చేరగానే అచ్చటికి చేరగానే అందుకు గుర్తుగా మీ వద్దకు నాలుగు తామర పువ్వులు ఈ నదిలో కొట్టుకుని వస్తాయి. మీరు నలుగురు వాటిని ప్రసాదంగా తీసుకోండి. మీరు వాటిని ప్రాణం కంటే ఎక్కువ విలువైందిగా భద్రపరుచుకుని పూజించుకోవాలి. ఇది మా ప్రమాణం, దీన్ని సంశయించరాదు అన్నారు. ఆ నావ ముందుకు సాగిపోతూ కొద్దిసేపట్లో కంచూపు మీద దాటిపోయింది. అయినా తాము ధరించిన కాషాయ వస్త్రంతో తమ తలను కూడా కప్పుకున్న వారి దివ్య రూపం దివ్య తేజస్సుతో మా హృదయాల్లో అలా నిలిచిపోయింది. ఇలా శ్రీగురుడు అంతిమ సందేశం ఇచ్చి పుష్పకనావలో కొంత దూరం వెళ్ళి అకస్మాత్తుగా అంతి అంతర్హితులయ్యారు. అంతలోనే పుష్పనామం గాని స్వామి గాని కనిపించపోయేసరికి మేమందరం కన్నీరు కారుస్తూ ఆ శూన్య ప్రదేశం వైపు చూస్తూ ఉండిపోయాం. కొద్దిసేపటికి నది అవతలి ఒడ్డు నుండి ఒక పడవలో వచ్చిన కొందరు బెస్తవాళ్ళు మా వద్దకు వచ్చి, అయ్యా, ఒక స్వామి తూర్పు ఒడ్డున వెళ్తుంటే మేము చూశాం. వారి కాళ్ళకు బంగారు పాదుకలు ఉన్నాయి. వారి కాషాయ వస్త్రం, చేతిలో దండం ధరించి ఉన్నారు. ఆయన మాతో మీరు చెప్పిన మీరు వెళ్ళి మా శిష్యులతో మీకు ఎదురైనట్లు చెప్పండి. నాలుగు పువ్వులు నది జలాలపై కొట్టుకుని వారి వద్దకు వస్తాయి. అవి తీసి వారికి ఇవ్వండి. మా పేరు నరసింహ సరస్వతి. మేము స్థూల రూపంలో కదలీవనం వెళ్తున్నాం, కానీ గుప్తరూపంలో ఎప్పటికీ గాణగాపురంలోనే ఉంటాం. అక్కడే ఎల్లప్పుడూ మా సీమలో నిమగ్నమై ఉండండి, ఉండమని చెప్పండి అని చెప్పారంట. వాళ్ళు ఆ విషయం మాతో చెప్తుండగానే నాలుగు తామర పూలు నదిలో కొట్టుకు వస్తున్నాయి. శ్రీగుని ఆదేశాన్ని ప్రకారం ఆ బెస్తవారు వాటిని చూడగానే నదిలో దూకి ఈదుకుని పోయి ఆ నాలుగు పువ్వులను తెచ్చి ఇచ్చారు. వారి నుండి ఆ పువ్వులను అందుకుని సాయందేవుడు మా అందరికీ తలా ఒకటి ఇచ్చాడు. అవి తీసుకుని మేము శ్రీగుని స్మరించుకుంటూ గంధర్వ నగరాన్ని మఠం చేరుకున్నాం.
శ్రీగురుడు అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళినప్పుడు మమ్మల్ని సాగనంపిన గ్రామస్తులు దిగులతో ఆయన కనుమరుగయ్యే వరకు చూసి శ్రీగురుని గురించి మాట్లాడుకుంటూ మఠం చేరుకుని అక్కడ కూర్చున్నారు. ఇంకా ఇంతలో అకస్మాత్తుగా నరసింహ సరస్వతి స్వామి వారి యథారూపం తమ స్థానంలో కూర్చుని కనిపించారు. ఆయన చూసి అందరూ ఆశ్చర్యచకితులై నమస్కరించి లేచేసరికి వారి రూపం అదృశ్యమైంది. అంతటితో గ్రామస్తుల సంశయాలన్నీ మటుమాయమై ఆ అవతారమూర్తి సామాన్య మానవులుగా.